Hi, hello, welcome back to our channel. ఈ వీడియోలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని దిగ్విజయంగా ముందుకు సాగిపోతున్న ఈ తరుణంలో మొదటి సినిమా భక్త ప్రహ్లాద 1932లో మొదటి టాకీ చిత్రంగా భక్త ప్రహ్లాద్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ విడుదలైన మొదటి చిత్రంగా అలాగే మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ సినిమాగా నిలిచింది. అలాగే 1932 నుంచి 2024 వరకు రిలీజ్ అయిన ఆల్ ఇండస్ట్రీ మూవీస్ లిస్ట్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 1 భక్త ప్రహ్లాద, ఈ మూవీ 1932లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 2 సతీ సావిత్రి, ఈ మూవీ 1933లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 3 లవకుశ, ఈ మూవీ 1934లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 4 మాలపిల్ల, ఈ మూవీ 1938లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 5 బాలనాగమ, ఈ మూవీ 1942లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 6 భక్తపోతన, ఈ మూవీ 1943లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 7 త్యాగయ్య, ఈ మూవీ 1946లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 8 బాలరాజు, ఈ మూవీ 1948లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 9 కీలుగుర్రం 1949లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 10 గుణసుందరి, ఈ మూవీ 1949లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 11 పాతాళ భైరవి, ఈ మూవీ 1951లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 12 దేవదాసు, ఈ మూవీ 1953లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 13 రోజులు మారాయి, ఈ మూవీ 1955లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 14 మాయాబజార్, ఈ మూవీ 1957లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 15 లవకుశ, ఈ మూవీ 1957లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 16 దసరా బుల్లోడు, ఈ మూవీ 1971లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 17 అల్లూరి సీతారామరాజు, ఈ మూవీ 1974లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 18 అడవిరాముడు, ఈ మూవీ 1977లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 19 ప్రేమాభిషేకం, ఈ మూవీ 1981లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 20 ప్రతిఘటన, ఈ మూవీ 1985లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 21 సాగర సంగమం, ఈ మూవీ 1983లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 22 పసివాడి ప్రాణం, ఈ మూవీ 1987లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 22 యముడికి మొగుడు, ఈ మూవీ 1988లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 24 ముద్దుల మావయ్య, ఈ మూవీ 1989లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 25 శివ, ఈ మూవీ 1989లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 26 జగదేక వీరుడు అతిలోక సుందరి, ఈ మూవీ 1990లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 27 గ్యాంగ్ లీడర్, ఈ మూవీ 1991లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 28 చంటి, ఈ మూవీ 1992లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 28 ఘరానా మొగుడు, ఈ మూవీ 1992లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 29 పెదరాయుడు, ఈ మూవీ 1995లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 30 పెళ్లి సందడి, ఈ మూవీ 1996లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్.
31 నిన్నే పెళ్ళాడతా, ఈ మూవీ 1996లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 32 పెళ్లి చేసుకుందాం రా, ఈ మూవీ 1997లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 33 చూడాలని ఉంది, ఈ మూవీ 1998లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 34 సమరసింహారెడ్డి, ఈ మూవీ 1999లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 35 కలిసుందాం రా, ఈ మూవీ 2000లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 36 నువ్వే కావాలి, ఈ మూవీ 2000లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 37 నరసింహనాయుడు, ఈ మూవీ 2001లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 38 ఇంద్ర, ఈ మూవీ 2002లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 39 పోకిరి, ఈ మూవీ 2006లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 40 అరుంధతి, ఈ మూవీ 2009లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 41 మగధీర, ఈ మూవీ 2009లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 42 ఖైదీ, ఈ మూవీ 1983లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 43 అత్తారింటికి దారేది, ఈ మూవీ 2013లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 44 ఖుషి, ఈ మూవీ 2001లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 45 బాహుబలి, ఈ మూవీ 2015లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 46 బాహుబలి 2, ఈ మూవీ 2017లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 47 శ్రీమంతుడు, ఈ మూవీ 2015లో రిలీజ్ అయ్యి నాన్ బాహుబలి హిట్. 48 ఖైదీ నెంబర్ 150, ఈ మూవీ 2017 రిలీజ్ అయ్యి నాన్ బాహుబలి హిట్. 49 అల వైకుంఠపురంలో, ఈ మూవీ 2020లో రిలీజ్ అయ్యి నాన్ బాహుబలి హిట్. 50 రంగస్థలం, ఈ మూవీ 2018లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 51 అల్లుడా మజాకా, ఈ మూవీ 1995లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 52 త్రిబుల్ ఆర్, ఈ మూవీ 2022లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 53 పుష్ప the rule, ఈ మూవీ 2021లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్. 54 కల్కి, ఈ మూవీ 2024లో రిలీజ్ అయ్యి ఈ movie industry hit. Thank you for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.